పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ధర్మపురి నియోజకవర్గం పెగడపల్లి, గొల్లపల్లి, బుగ్గారం మండలాల్లో ప్రజా ఆశీర్వాదం సభలో పాల్గొన్న పెద్దపల్లి పార్లమెంట్ అభ్య అభ్యర్థి కొమ్ముల ఈశ్వర్. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత, మాజీ మంత్రి రాజేశం గౌడ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఓరుగంటి రమణారావు పాల్గొన్నారు. ఇక వారు మాట్లాడుతూ ప్రజలను వంచించి పెద్దెక్కిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి నిజం చెబితే నమ్మరు అని, అబద్ధం చెప్తేనే నమ్ముతారని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న సందర్భాలున్నాయి. కేసీఆర్ పాలనలో అన్ని వర్గాల సమస్యలను పరిష్కారం చూపించారు. అసలు కాంగ్రెస్ పార్టీకి ఓటెందుకు వేయాలి? ఆరు గ్యారంటీలను అమలు చేయనందుక? కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలలు కాకముందే వ్యవసాయం చిన్న భిన్నమైంది. పంటలు ఎండిపోయి రెండు వందల మంది రైతులు, ఫ్రీ బస్సుతో ఆటో డ్రైవర్ అన్నలు యాభై మంది చనిపోయారనంటే ఎక్కడా అని స్వయంగా ముఖ్యమంత్రి అంటున్నాడు. రైతులకు ధైర్యం ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి మాట్లాడాలి, కానీ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. రైతు బంధుకి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎటుపోయినాయి? బడా కాంట్రాక్టర్లు ముట్టినాయి. డిసెంబర్ తొమ్మిది తేదీన రుణమాఫీ చేస్తా అన్నారు. ఇప్పుడు ఆగస్టు పదిహేను తేదీన రుణమాఫీ చేస్తా అంటున్నారు. ప్రశ్నిస్తే దౌర్జన్యంగా బీఆర్ఎస్ కేసులు, కార్యకర్తలపై కేసులు. పదేండ్ల కేసీఆర్ గారి పాలన ఎక్కడైనా ఇలా జరిగిందా? మళ్లీ రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులకి ఓటు వేస్తే ఆరు గ్యారంటీలు ఒప్పుకున్నట్లే. నేను సాదాసీదా మనిషిని, ప్రజల మధ్యలో ఉన్న నాయకుడిని, పిలిస్తే పలికే నాయకుడిని, ప్రజల కోసం పనిచేసే నాయకుడిని. ఇక్కడ ఓ కార్పొరేట్ అభ్యర్థి వస్తున్నాడు. వాళ్ళు కార్పొరేట్ వ్యవస్థ నుంచి వచ్చిన వారు. వాళ్లకు కార్మికులు, వ్యవసాయ రైతుల బాధలు వాళ్ళకి ఎలా తెలుస్తాయి? పార్లమెంటు నియోజకవర్గ స్థాయి నాలుగు రిజర్వాయర్ సీట్లుంటే అందులో మూడు ఒకే కుటుంబానికేనా? అసలు వీళ్ళు ఈ ప్రాంతం వారు కాదు, కానీ డెబ్బై ఏండ్ల నుండి వీళ్ళే ఈ ప్రాంతంలో గెలుస్తూ వస్తున్నారు. కానీ ఈ ప్రాంతానికి చెందింది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీలో జెండా మోసిన అర్హతలు లేరా? డబ్బుల బలం ఢిల్లీలో ఉన్న వారిని ప్రలోభ పెట్టగలవు. నీకు వ్యతిరేకంగా ఉన్న మీ ఎమ్మెల్యేలను కూడా ప్రలోభ పెట్టగలవు. కానీ ప్రజలను ఎలా ప్రలోభ పెట్టగలవు? ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి. కొడుకు ఎంపీ కావాలని ఆరాటం, తండ్రికి కొడుకుని చేయాలని ప్రయత్నం. అదేవిధంగా ఇక్కడ గెలిచిన వారు చుట్టపు చూపుగా వచ్చిపోయే సంప్రదాయాన్ని చూస్తున్నాం. కానీ స్థానికంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రజల అందుబాటులో ఉన్న తనకు అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు.